palnadu జిల్లా gurajala నియోజకవర్గం పిడుగురాళ్ల పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారి ప్రతిమకు పూలమాలలు వేసి శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారు నివాళులర్పించడం జరిగింది. అనంతరం తెలుగుదేశం పార్టీ జెండాను ఆవిష్కరించి తెలుగుదేశం పార్టీ శ్రేణులకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీలో వివిధ హోదాల్లో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు, మహిళలు, యువత పాల్గొనడం జరిగింది.
పార్టీ వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
చేతులు అనుకో అన్నా. నా బ్రదర్ కొద్దిగా సార్ కొద్దిగా అట్లా చేస్తున్నాను, చేస్తా. కొంచెం కొద్దిగా ఉండి చిన్న లాంగ్ షాట్ తీసుకుంటా. కానీ అవన్నీ చేపట్టుకొని చేస్తున్నాడు. మొన్న దాన్ని ఇష్యూ చేశారు.
నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ చరిత్ర పుటల్లో ఒక సువర్ణ అధ్యాయంగా లిఖించదగిన రోజు. దాదాపు సినిమా రంగంలో మగుటలేని మహారాజుగా ఉన్న అన్న నందమూరి తారక రామారావు గారు ఆ రోజు 35 సంవత్సరాలు కంటిన్యూగా అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీని ఊపిరి వేలతో బిగించాలి, సామాన్యుడికి అధికారం చేరువగా రావాలి, సంక్షేమ ఫలాలు చేరువగా రావాలంటే ఒక రాజకీయ పార్టీని స్థాపించాలని 1982 మార్చి 29న ఆ రోజు హైదరాబాద్లో new ఎమ్మెల్యే క్వార్టర్స్లో తెలుగుదేశం పార్టీని స్థాపించడం జరిగింది. దాదాపు 43 సంవత్సరాలు పార్టీ స్థాపించిన 9 నెలల కాలంలోనే భారతదేశ రాజకీయాల్లో ఏ రాజకీయ పార్టీ రాని విధంగా అధికారంలోకి వచ్చింది తెలుగుదేశం పార్టీ. అన్న నందమూరి తారక రామారావు గారి గత 5 సంవత్సరాలు 19-24 మధ్య ఒక రాక్షస పరిపాలనలో ఎంతోమంది వ్యక్తులు కార్యకర్తలు చనిపోయినా, నాయకుల్ని జైల్లో పెట్టినా, పార్టీని లేకుండా చేయాలని చూసినా, పార్టీని నిర్వీర్యం చేయాలని చూసినా అంతకంతకి ఇనుమడింపిన ఉత్సాహంతో మరి ప్రజలు బయటకు వచ్చి మరి పార్టీని 164 సీట్లతోని మన ఎన్నికల్లో దాదాపు 93% మరి స్ట్రైక్ రేట్ ఇచ్చి మరి గెలిపించారు. 151 సీట్ల వైసీపీని 11 సీట్లకు పరిమితం చేశారు. సో అందుకనే ఎవరు కూడా ప్రజాస్వామ్యబద్ధంగా ముందుకు వెళ్ళాలి తప్పితే అణచివేత వేయాలని చూస్తే జగన్మోహన్ రెడ్డికి ఏ గతి పట్టిందో ఎవరికైనా అదే గతి పట్టుద్ది. సో ఇప్పటికైనా వైసీపీ ఆ పందాల్లో వీడి ప్రజాస్వామ్య పందాలకు రావాలని చెప్పి కూడా కోరుకుంటున్నాం. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ముందున్న ప్రధాన లక్ష్యం, గత 5 సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వంలో నిర్లక్ష్యం కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తిరిగి పూర్వ వైభవం చేసే దాంట్లో ఎన్డీఏ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఒక పక్క తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ మూడు పార్టీలు కూడా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉన్నాయి. మన gurajala నియోజకవర్గం కూడా ఈ 6 నెలల కాలంలోనే దాదాపు పెద్ద ఎత్తున కూడా నిధులు కూడా తీసుకొచ్చాం. అన్ని విధాలుగా అభివృద్ధి పదంలో కూడా ముందుకెళ్తున్నాం. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు ఈ 8 నెలల కాలంలో మన నియోజకవర్గంలో జరగలేదు. గత పాలకుల దుష్ట కాండని మనం ఈరోజు లీగల్గా కూడా ఎదుర్కొంటున్నాం. అందుకే ఈ గెలుపులో ప్రధాన పాత్ర పోషించిన అందరికీ కూడా నేను ఈ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పేరు పేరున కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో కూడా మన నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో ముందుకి తీసుకెళ్తామని చెప్పి తెలియజేసుకుంటూ అందరికీ తెలుగు సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు. ఈ ఉగాది మన జీవితాల్లో, మన నియోజకవర్గ ప్రజల జీవితాల్లో వెలుగురేఖలు నింపాలి. అందరూ సుఖ సంతోషాలు ఉండాలని చెప్పి కూడా కోరుకుంటూ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. Thank you. జై హింద్.